సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో శ్రీశ్రీశ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. MG సంధ్య శ్రీనివాస్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ఆలయ పూజారి నాగరాజు పంతులు, శివ పంతులు మరియు ఆలయ సేవకులు G.తులసి ప్రకాష్ రెడ్డి, సునీల్, శ్రీనివాస్, వీరమణి, మధుసూదన్ రెడ్డి, స్థానిక కాలనీ వాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమర్పించేందుకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గట్టిగా అందరూ ఓం నమ శివాయ, శివాయ.
గోమూత్రం ప్రాముఖ్యతమైనటువంటిది. గోపాలు ఆవు.
భక్తులందరికీ గోమాత గురించి, గోమాత విశిష్టత గురించి, గో రక్షణ గురించి.
అన్నప్రసాదన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా మా కుటుంబ సభ్యులందరం కలిసి చేస్తున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం నిర్వహించడం. అందరికీ ఇక్కడ ఆరుద్ర నక్షత్ర సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయగలరని చెప్పి కోరుతున్నాము.
మా యొక్క స్వామివారి నూతన ఆలయం నిర్మాణం జరుగుతుంది కాబట్టి దీనికి కూడా భక్తులందరూ కూడా తోచిన రీతిగా సహకరించి, అట్లాగే ఈ స్వామివారి వద్ద గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గోశాల నిర్వహణకు కూడా ఏమన్నా భక్తులు తోచిన రీతిగా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. కేతకి సంగమేశ్వర భగవానికి జై.